నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇవాళ అయితే ఇగో నా పని పోపునన్నంతో అయితే స్టార్ట్ అవుతుంది. ఏం లేదులా, నిన్న నుంచి శాతం అయితే లేదు, సర్ది లేచింది, జ్వరం వచ్చినట్టు అయింది. ఎక్కడ పని అక్కడనే ఉన్నది, ఇల్లంతా గబ్బు గబ్బు ఉన్నది. సెటర్ అయితే ఇంకా ఇడవలేదు, అప్పటికే మస్తు లేట్ అయిపోయింది. ఈరోజు లేచి కూడా లేటే లేచిన, వంట కూడా లేట్ అవుతుంది. అన్నం అయితే వండినా, ఆయన తింత మళ్ళీ ఇన్ని బియ్యం పెట్టినా, ఇంత ఇటు మొఖాన్ని ఇంకో పొయ్యి మీద అయితే దొండకాయ ఫ్రై చేసిన.
అహోబిల క్షేత్ర సందర్శన ఫలం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు.
పొద్దునొచ్చే ప్రవచనాలు లేదంటే భక్తి పాటలు పెట్టుకొని వినుకుంటా పూజ చేసుకుంటాడు. ఖచ్చితంగా ఈయనకైతే రోజు పూజ చేసే అలవాటు అవుతుంది. నేను చేసినా చేయకున్నా సరే కానీ ఆయన మాత్రం రెగ్యులర్గా పూజ చేసుకుంటాడు, దీపాలు ముట్టించుకుంటాడు. మొత్తానికైతే అటు ఆయన పూజ అయితేనే ఉంది, నా వంట అయితే అయిపోయింది. వాళ్ళకి ఎక్కడోళ్ళు అక్కడగా అయితే బాక్సులు పెట్టించిన, ఎక్కడోళ్ళు అక్కడ పనికి అయితే పోయిర్రు. నేను మాత్రం ఇంకా సెటర్ మీదనే ఉన్నా. నాకు చల్లగా చలిపెట్ట పట్టింది, అందుకనే సర్ది లేచిందని చెప్పినా కదా చేతనైతలేదని. ఈ పని అయితే ఏయంది అయితే మన ఆడోళ్ళకైతే తప్పదు, కానీ నువ్వు ఏమన్నా చేసుకో ఏదన్నా కానీ చేతనైనప్పుడే లేచి పని చెయ్యి అన్నట్టు నా పని అయితే నన్ను ఎదురు చూస్తూ ఉన్నది. కిచెన్లో గిన్నెలు అయితే రమక్క ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అన్నట్టు పిలుస్తూ ఉన్నాయి. కూర్చుందామన్నా కూడా నిమ్మలం లేకుండా అయింది. బా కళ్ళు తెరిస్తే చాలు, కళ్ళు మూసినా సరే కానీ నాకు ఆ గిన్నెలు ఆ వంటిల్లే యాదకొస్తుంది. సప్పుడేక ఎక్కడెక్కడ దోమి కడిగి పెట్టాను అనుకో, వీటితో దిమాగ్ ఖరాబ్ ఉండదు, ఏమి ఉండదు, మంచి మనసు జర ప్రశాంతంగా ఉంటుంది. ఇంటికి ఆయనతో నలుగురు ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చారు, కొత్త వాళ్ళే రాని పాత వాళ్ళే రాని ఎక్కడెక్కడ పెడితే అవ్వ ఇది తింటలేదా చేత్తలేదా అని అనుకుంటారు. మొత్తానికైతే ఇల్లు అయితే మొత్తం ఇట్లా బోళ్ళు బోకలు అయితే అన్నీ క్లీన్ చేసుకున్న, వంట వండిన గిన్నెలు అయితే ఊడ్చి పెట్టుకున్నా, ఎక్కడెక్కడ చదిరి పెట్టుకున్నా. పనంతా తీరినాక అయితే ఇక నా ఇల్లు అయితే ఇక గిట్లున్నది చూడుర్రుల్లా. వంటిల్లు అయితే మంచిగా చదురుకున్నా, ఎక్కడెక్కడ సర్దుకున్నా అయిపోయింది, నీట్గా అనిపించింది. జర నా జ్వరము నా సడదంతా ఎక్కడ పోయిందో అనిపించింది మళ్ళీ వంటిల్లు చూసే వరకు. అంతకుముందు అయితే దయ్యం పట్టినట్టుండే, మస్తు పిచ్చి పిచ్చి లేచింది అన్నట్టు. పనంతా అయినాక కొంచెం మనసు అయితే ప్రశాంతంగా ఉంది. ఇక ఇదైతే నేను వీడియో తీసుకునే స్టాండ్ ఇదే, ఏదో అతుకులు అతుకులు పెట్టి అట్లా కవర్ చేస్తున్న దాన్ని, ఏమనుకోకుర్రి జర. ఇది అన్నట్టు అబ్బా మొత్తానికైతే మన విశేషాలు అయితే. ఇప్పుడు పూజ చేసే టైం అయితే దగ్గరకు వచ్చింది కదా. తలకు బట్ట చుట్టుకొని అయితే పూజ చేయొద్దట. ఎందుకు నువ్వు చుట్టుకొనే చేస్తున్నావు కదా అని అనుకుంటారు. ఎందుకంటే నేను పూజ చేసిన తర్వాత ఒక ఆమె వచ్చింది అన్నట్టు, ఆమె చెప్పింది, నన్ను వెంటనే చూసింది కాబట్టి చెప్పింది. అందుకని నేను కూడా మీకు చెప్తున్నా, మంచి ముచ్చట పది మందికి చెప్పడంలో తప్పు లేదని నా ఉద్దేశము. మొత్తానికైతే నాది ఈరోజు వేములవాడ రాజన్న సోమవారం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా ఛానల్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. వీడియోలకైతే లైక్ ఇవ్వండి జర, కొంతమంది రెగ్యులర్గా వీడియోలకైతే లైక్ ఇస్తున్నారు. ఉంటానండి మరి.